గురుచరిత్ర గురువారం పారాయణ ప్రారంభం అధ్యాయం ఒకటి గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ శ్రీ శ్రీ శ్రీవల్లభ దత్తాత్రేయ గురుభ్యో నమ బాలార్క ప్రభమింద్రనీల జటిలం భస్మాంగరాగోజ్వలం నాదవిలీన చిత్తపవనం సాధూల చర్మాంబరం ब्रह्मज्ञेयसनकादिभिः परिवृतं सिद्धैः समाराधितं दत्तात्रेयमुपाश्महे हृदि मुदा सदा योगिभिः श्रीवासुदेवानन्दसरस्वतीस्वामी रासि रासिन उपोद्घातमु మసక చీకటిలో త్రాడును చూచి పాముని భ్రమించి భయపడతాము కానీ తరువాత దీపం సహాయంతో అది త్రాడని తెలియగానే ఆ భ్రాంతి భయము తొలుగుతాయి అలానే వాస్తవానికి బ్రహ్మమనబడు పరమాత్మ ఒక్కడే ఉన్నాడు అజ్ఞానం వలన మనకు ఆయన స్థానే జగత్తు గోచరించి భయము ఆశ దుఃఖము కలుగుతాయి అనే వెలుగు సహాయంతో పరమాత్మను తెలుసుకున్న క్షణంలోనే దుఃఖరహితము ఆనందమయము అయిన బ్రహ్మమే సత్యమని అనుభవం అవుతుంది అప్పుడు భయానికి దుఃఖానికి కారణమైన జగత్తున్నదనే భ్రాంతి తొలగిపోతుంది అంటే ఈ జగత్తు మిథ్య అని తేలిపోతుంది సర్వత్రా నిండి ఉన్న బ్రహ్మమే గురువు యొక్క నిజతత్వం సచ్చిదానంద స్వరూపుడైన శ్రీ గురుదేవునికి హృదయపూర్వక నమస్కారము ఆ పరబ్రహ్మమే పరబ్రహ్మే దుఃఖంలో వల్ల జీవులపై కరుణతో వాటికి ఆ దయానిధి తన నిజతత్వాన్ని బోధించడానికి అత్రి మహర్షి పుత్రుడై జన్మించి శ్రీ దత్తాత్రేయుడని పేరు పొందాడు భక్తితో తనను ఆశ్రయించిన కార్తవీర్యార్జునుడు యదువు మొదలైన వారిని ఈ శరీరం దుఃఖ దుఃఖసాగరం నుండి ఉద్ధరించాడు ఆయనయే మర అలా శ్రీపాద వల్లభుడుగాను తరువాత శ్రీ నృసింహ సరస్వతి అనే పేరుతోనూ అవతరించి తన శిష్యులైన సిద్ధార్థులను ఉద్ధరించాడు పరమగురువైన దత్తమూర్తి నేటికి కృష్ణ భీమ సంగమ తీరంలోని గంధర్వపుర నివాసియే స్మరించిన వారికి ప్రసన్నుడవుతున్నాడు ఈ జనన మరణాలకు అతీతుడు అక్రియుడు కోరికలు లేనివాడు అద్వితీయుడు అయినప్పటికీ ఒకప్పుడు తానే అనేకమవ్వాలని సంకల్పించాడు ఆ సంకల్పమే మాయాసక్తి ఆయన త్రిగుణాత్మకమైన తన మాయచేత ఈ జగత్తును సృష్టించి దాని రూపంలో ప్రకటమయ్యాడు వెనుకటి ప్రళయానికి ముందున్న జీవులు ప్రళయంలో పరమాత్మ ఎందు సూక్ష్మ రూపంలో దాగి ఉంటారు వారు సాధన ద్వారా తరించగలందులకు పరమాత్మలా మరలా సృష్టి చేస్తారు ఆ శుద్ధ చైతన్యమే శ్రీ దత్తాత్రేయుడు సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి స్థూలము జడము అయిన స్తంభము వంటి వస్తువులు సూక్ష్మము సజీవములు అయిన మన దేహాలు బుద్ధి ఇంద్రియాలు మొదలుగా గల ఈ చరాచర జగత్తు ఏర్పడ్డాయి ఇలా ఈ సృష్టిని చేసిన ఆ పురుషోత్తముడే ఆత్మజ్ఞానం వల్ల పొందదగినవాడు ఇంద్రియాలు వాటి విషయాలైన శబ్దము స్పర్శ రూపము రసము లేక రుచి గంధము లేక వాసనలతో కూడిన అజ్ఞానం వలన మనలో రాగద్వేషాలు కలుగుతాయి వాటిని ఎవరు దైవీ సంపత్తితో జయిస్తారో అట్టి వారే అజ్ఞాన రూపమైన సంసారం నుండి ముక్తి పొందుతారు హృదయ శుద్ధి సుస్థిరమైన తత్వజ్ఞానము యోగాభ్యాసము దానము ఇంద్రియ నిగ్రహము యజ్ఞము స్వాధ్యాయము తపస్సు ఆర్జవము అనగా ధర్మనిష్ట అహింస సత్యము క్రోధము లేకుండటం త్యాగము శాంతి ఇతరుల దోషాలను ప్రకటించకుండటం ప్రాణులందు కనికరము ఇంద్రియ విషయాల పట్ల వికారం చెందకుండటం మృదు స్వభావము లజ్జ వలన అనుచిత కార్యములను చేయకుండటం చాపల్యము లేకుండటం సహనము ఓరిమి చిక్కుచెదరని చెదరని యుక్తాయుక్త బుద్ధి బాహ్యమైన శుద్ధి వంచన లేకుండటం నిగర్భము ఈ శుభ లక్షణాలను దైవీ సంపద అంటారని భగవద్గీత చెబుతున్నది అటువంటి ముముక్షుల కొరకే జనన మరణాలు లేని ఆ పరమేశ్వరుడు తన దివ్య మాయ చేత మానవ రూపంతో జన్మించాడు ఇలా ప్రతియుగంలోనూ అవతరించి ధర్మరక్షణము స్వధర్మ పాలనము చేసి తరువాత తన అవతార శరీరాలు వి విడిచిపెడతాడు ఇలా బ్రహ్మ దివసాన శ్వేత వరాహ కల్పంలో ఇప్పటికీ ఇరవై ఎనిమిది యుగ చతుష్టయాలు గడిచాయి అనగా నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరములో ఒక బ్రహ్మ దివసము అది బ్రహ్మకు ఒక రోజు దీనికి రెండింతలైన అహోరాత్రాల కాలం ఒక కల్పము మూడు వేల ఆరు వందల కల్పాలు బ్రహ్మదేవుని ఆయుర్దాయం వీటిలో మొదటిది శ్వేత వరాహ కల్పం మానవులలో కలి ప్రభావం వల్ల సత్యము ధర్మము సాటి జీవుల పట్ల ప్రేమ దేవతల పట్ల భక్తి శ్రద్ధలు కొరబడ్డాయి యజ్ఞ దాన తపస్సులు లోపించాయి ఆ కారణంగా దేవతలు కూడా మానవుల పట్ల నిర్దయులయ్యారు కనుక పరమాత్మ అయిన దత్తాత్రేయుడే ఈ సృష్టిని ఉద్ధరించడానికి స్వయంగా అవతరించాడు కృష్ణ నది సంగమ తీరంలో లోక పావనములైన దివ్యలీలలు చేస్తూ అక్కడే అదృశ్యంగా ఇప్పటికీ ఉన్నాడు ఈయన మహత్యం చెప్పనలివిగానిది పుట్టిన వెంటనే ఏడిచే బదులు ప్రణవము ఉచ్చరించాడు ఇనుమును తాకి బంగారంగా మార్చాడు అక్షరాభ్యాసం కూడా లేకుండానే శిష్యులకు వేదపాఠం చెప్పాడు బాల్యంలోనే తల్లిదండ్రులకు జ్ఞానం ఉపదేశించాడు చిన్న వయసులోనే సర్వ తీర్థ క్షేత్రాలు అయి దర్శించి పావనం చేశాడు అష్టాంగ యోగం అభ్యసించాడు నానాటికి పతనమవుతున్న సన్యాస మార్గాన్ని పునరుద్ధరించాడు అపత్య భోజనంతో ఒక భక్తుని ఉదరరోగం పోగొట్టాడు ఒక నిరుపేద బ్రాహ్మణుని దారిద్రాన్ని పోగొట్టాడు క్షణకాలంలో ఒక భక్తునికి త్రిస్తలి అనగా ప్రియాగ కాశీ గయా యాత్ర చేయించాడు చచ్చినవాణ్ణి బ్రతికించాడు గొడ్డుబర్రెను పాడిగేదగా చేశాడు త్రివిక్రముడనే శిష్యునికి విశ్వరూపం చూపాడు విద్వాంసుల విద్యాగర్వమును అనిచాడు తన ఆశీర్వచనం చేతనే అంత్యజుని నోట వేదం పలికించాడు ఒక విధవరాలికి తిరిగి ఇచ్చాడు కర్మభ్రష్టులైన ప్రజలకు పవిత్రమైన కర్మ మార్గం బోధించాడు ఎండిపోయి కట్టెను చెట్టుగా మార్చాడు గుడ్రాలికి పుత్ర సంతానం కలిగేలా చేశాడు తన అమృత దృష్టి చేత ఒకనికి కుష్ఠురోగం తగ్గించాడు ఒక దీపావళి నాడు ఒకే సమయంలో ఎనిమిది చోట్లకు వెళ్ళాడు కాలంలో కోసిన పంట చేనును మాట మాత్రం చేత సస్య సమృద్ధిగా మార్చాడు ఇలాంటి మహాకార్యాలు ఇదివరకు చేశాడు ఇప్పటికీ చేస్తున్నాడు ఎప్పటికీ చేస్తాడు ఆకాశంలోని నక్షత్రాలను భూమిపైనున్న ఇసుక రేణువులను సముద్రంలోని నీటి బిందువులను లెక్క పెట్టవచ్చునేమో కానీ ఆ భగవంతుని కళ్యాణ గుణాలను శక్తులను లెక్కించడం సాధ్యం కాదు భగవంతుడు నిజానికి రూపం లేనివాడైనా కూడా తన మహిమ మరియు తన కళ్యాణ గుణాల రూపంలో అవతరించి భక్తుని చెవి అనే ద్వారం గుండా అతని హృదయంలో ప్రవేశించి అతని దుష్ట సంస్కారం పాపాన్ని దహించి వేస్తాడు ఈ విధంగా క్రమంగా తన అంతఃకరణను శుద్ధం చేసుకున్న భక్తుడు జీవించి ఉండగానే ముక్తుడవుతాడు సుఖదుఖాలనే ద్వంద్వాల చేత స్పర్శించబడక వాటి పట్ల నిర్లిప్తుడవుతాడు ప్రారబ్ధ కర్మ రూపమైన అతడి దేహం నశించిన నశించకపోయినా అజ్ఞానం వల్ల ఉత్పత్మైన సుఖదుఖరూపమైన ద్వంద్వాలింకా మిగిలియున్న ప్రారబ్ధం అయిపోగానే పరబ్రహ్మాన్ని పొందుతాడు సత్సంగం లేని వారికి ఇంద్రియ సుఖలోలురైన ఆసురీ సంపద గల వారికి తమోగుణ ప్రధానులైన మోహాంధులకు ఈ సత్యము తెలియదు స్వధర్మమాచరిస్తూ సాధు గురు దేవతలయందు గలవాడే సత్సంగం వల్ల వివేకియై నేనే కర్తను భోక్తను అనే అభిమానం విడిచిపెట్టి ఉత్తమ సన్యాసియై ఈ మార్గంలోనే అతడు భుక్తి ముక్తి పొందుతాడు గంగాధర సరస్వతీ స్వామి రాసిన ఉపోద్ఘాతము శ్రీగురుని అనుగ్రహానికి పాత్రుడై సాకరే అను పేర ప్రసిద్ధికెక్కిన సాయం దేవుడను సద్బ్రాహ్మణుడు మా పూర్వీకుడు ఆయనది ఆపస్తంభ శాఖ కౌండిన్యస గోత్రము వారి కుమారుడు దేవరావు అతని కుమారుడు గంగాధరుడే మా తండ్రి గారు ఆయన శ్రీగురునికి భక్తుడు మా తల్లి యొక్క తండ్రి గారిది అశ్వలాయన శాఖ కాశ్యపస గోత్రము ఆయన జన్ము భగీరథ మహర్షుల వంటి వాడు మా తల్లి చంపాదేవి పార్వతీదేవిని పోలిన పతివ్రత ఈ రచనకు ముందు నా తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి సద్గురువును స్మరించడం వలన నా బుద్ధి ప్రకాశవంతమవుతున్నది ఆ గంగాధరుని కుమారుడనైన నా పేరు సరస్వతి వేదాధ్యాయన పరులు సన్యాసులు యతులు యోగీశ్వరులు తపస్సులు సద్గురు భక్తులు అయిన ఓ సుజనులారా మీకు నా నమస్కారములు నేను మీ పాదధూలి వంటి వాడను రచనా సామర్థ్యం లేని నేను కేవలం వంశ పారంపర్యంగా శ్రీ దత్తానుగ్రహం ఉండటం శ్రీ గురుని ప్రేరణ వల్లనూ మాత్రమే ఈ రచనకు పూనుకున్నాను అమృత కుంభం వంటి శ్రీ గురు చరిత్ర నీకు ప్రసాదించబడినది నీవి కథ రాయి దాని వల్ల నీకు నీ వంశస్థులకు కూడా సర్వమో సిద్ధిస్తాయి అని శ్రీగురుడు నన్ను ఆజ్ఞాపించారు భక్తులు స్మరించినంతనే ప్రసన్నులయ్యే శ్రీ నృసింహ సరస్వతీ స్వామి ఆదేశం కామధేనువు వలె ఈ కార్యాన్ని నెరవేర్చగలదు త్రిమూర్తి శ్రీ దత్తాతారమైన గురుని చరిత్రము అపారము దానిని సంపూర్ణంగా చెప్పడం ఎవరి తరమూ కాదు ఆయన ప్రేరణతో రాసిన ఈ గురు కథను పారాయణ శ్రవణము చేసే వారి వంశం పవిత్రమై రోగాలు పీడలు లేకుండా కలకాలం సిరి సంపదలతో శోభిస్తుంటుంది దీని పారాయణ వలన వెంటనే కోరినవన్నీ ఫలిస్తాయి ఇది నా స్వానుభవము నేను అల్పుడునైనప్పటికీ శ్రీగురు వలన ముత్యపు చిప్ప నుండి లభించిన విలువైన ముత్యంలాగా కాకిరెట్ట నుండి మొలిచిన దివ్యమైన అశ్వత్ అనగా రావి వృక్షంలాగా అభీష్టాలు జ్ఞానము కూడా ప్రసాదించగలదు ప్రస్తావన ముముక్షువులు పూర్ణసిద్ధుడైన గురువును ఆశ్రయించి తీరాలని ప్రపంచంలోని సర్వమత గ్రంథాలు మహనీయులు చెబుతున్నారు కానీ పూర్ణుడైన గురువు ఎలా దొరుకుతారు ఆయనను గుర్తించడం ఎలా అంతటి గురువు తారసిల్లిన మనలోని దోషాల వలన వారిని గుర్తించలేము ఇనుకో మొక్కుకున్న తుప్పును తొలగించేదాకా అయస్కాంతం వైపు ఆకర్షించబడదు కదా స్వల్పంగా పాపం చేసిన వారికి జప ధ్యానాలు ప్రాయశ్చిత్తాలు ఉపయోగపడతాయి కానీ అధికంగా పాపాలే చేసే సామాన్యులకు సద్గురువు సేవ ఒక్కటే ప్రాయశ్చిత్తమని శాస్త్రం మొదట ముముక్షువు గురుచరిత్ర వంటి గ్రంథాలు పారాయణ లేక శ్రవణం చేస్తే హృదయం పరిశుద్ధమై ముముక్షత్వము గురుభక్తి అంటే సద్గురువు సమాగమం కోసం ఆకాంక్ష తీవ్రతరమవుతాయి అప్పుడే దైవకృప చేత సద్గురువు సమాగమం జరుగుతుంది ఈ గ్రంథ మహిమ వలన స్వప్నంలో తాను ఆశ్రయించవలసిన సద్గురు ఎవరో తనకు తెలుపబడుతుంది అంతవరకు శ్రీ గురుచరిత్ర పారాయణ ఈ అధ్యాయంలో నామధారకుడు చేసినట్లు నిరంతర ప్రార్థనలు చేస్తూ ముముక్షువు వేచి ఉండాలి అప్పుడు మాత్రమే ఎట్టి సంశయానికి తావు లేకుండా పరిపూర్ణుడైన సద్గురువుతో సమాగమం ప్రాప్తిస్తుందని ప్రథమ కర్తవ్యం బోధిస్తుంది ఈ అధ్యాయం కథారంభము నగరంలో శ్రీ నృసింహ సరస్వతీ స్వామి మహిమ లోక ప్రసిద్ధమై దూర దూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో వచ్చి వారిని సేవించి పెళ్లి కాని వారు పెళ్ళి సంతానము లేని వారు సంతానము పేదవారు ధనము ఇలా ఎవరికి అవసరమైనవి వారు పొందుతున్నారు వారిని దర్శించాలనుకున్నప్పటి నుండి కోరినవి నెరవేరుతున్నవారు ఉన్నారు నామధారకుడనే బ్రాహ్మణుడు ఎన్నో కష్టాలకు గురియ్యి ఎన్ని చేసినా ఒక్కటి తీరక ఎంతో వ్యాకుల పడ్డాడు ఆ పరిస్థితులలో అతడు శ్రీగురిని మహత్యం గురించి విని వారి దర్శనంతో కాని అవి తీరవని నిశ్చయించుకున్నాడు అది లభించుకుంటే తన జీవితమే వ్యర్థమని తలచి నిరంతరము వారి పాదాలను స్మరిస్తూ ఆకలి తప్పులు కూడా మరచి కాలినడకన ఆ గ్రామాన్ని సమీపించాడు ఆయన దర్శనం అవకుంటే ఆయోపవేశం చేసుకోదలిచి అతడు శ్రీగురిని స్మరించి ఇలా మొరబెట్టుకున్నాడు అందరి కష్టాలు తొలగించి మీ నామస్మరణతో నా కష్టాలెందుకు తొలగటం లేదు అందుకు నా పాపాలే కారణమైతే సర్వ పాపహరమైన మీ నామం వాటినెందుకు నశింపచేయలేదు అన్ని జీవులను కరుణించే మీరు నన్ను మాత్రం ఎందుకు కరుణించడం లేదు గురువే త్రిమూర్తి స్వరూపమని తలచిన వెంటనే ఫలితమిస్తాడని వేదాలు స్మృతులు చెబుతున్నాయి ఈ కలియుగంలో శ్రీ నృసింహ సరస్వతీ స్వామి అంతటి గురువని కీర్తి వచ్చింది కదా మరి నా పట్ల అదెందుకు నిరూపణ కావటం లేదు మీరు సాటిలేని పెన్నిది అన్నది నిస్సంశేమగా అందరి అనుభవమును కానీ నా మనస్సులో మీపై భక్తి ఎందుకు కలగటం లేదు నా మనస్సు మీపై స్థిరంగా నిలవటం లేదేమి మీరే నా తల్లి తండ్రి గురువు దైవము తోడు నీడ అని నమ్మి ఇప్పుడు మిమ్మల్నే ఆశ్రయించాను పసితనంలోనే నాకు మీ పేరు పెట్టి నా తల్లిదండ్రులు నన్ను మీకు అమ్మివేశారు పరమాత్మ మీరు దీనుల పాలిటి కల్పవృక్షము దయాలువు మహాదాత దేవతలకే శక్తిని అనుగ్రహించి విశ్వమంతటిని పోషిస్తున్న మీరు నన్ను ఉపేక్షిస్తున్నారెందుకు మీరు సర్వసాక్షి అని వేదాలు చెబుతున్నాయి కదా మరి నా దుస్థితి మీకు తెలియటం లేదా ఎవరిని ఉపేక్షించని మీరు నన్నెందుకు ఉపేక్షిస్తున్నారు నేను మీకేమీ సమర్పించలేదనా సాక్షాత్తు లక్ష్మీదేవియే సేవకురాలైన మీకు దరిద్రుడనైన నేనేమి ఇవ్వగలను బిడ్డ నుండి ఏమి తీసుకొని తల్లి స్తన్యమిస్తున్నది నన్ను అనుగ్రహించే సమయం ఇంకా రాలేదనడం సర్వసమర్థులైన మీకు తగదు ఇంతకు ముందు మీరే దిక్కని తలచి నేను మిమ్మల్ని సేవించని మాట నిజమే కానీ సేవిస్తేనే ప్రసాదించేది దానం ఎలా అవుతుంది స్వామి లౌకికుడైన రాజు కూడా తన సేవకుల వంశంలో పుట్టిన వారిని రక్షిస్తున్నాడు మా పూర్వీకులందరూ మిమ్మల్ని నిష్కామంగా సేవించినందుకైనా మీరు నన్ను రక్షించాలి లేకుంటే సత్పురుషులకు ఫిర్యాదు చేసుకోనైనా నా రుణం రాబట్టుకుంటాను మీరు నాపై కాఠిన్యం వహించినట్లు తోస్తున్నది అది మీ సాటివారి పట్ల తగునేమో కానీ అల్పుడనైన నాయందు తగదు ఇందుకు కారణం నేను చేసిన తప్పులేమో అజ్ఞానినైనా నాకు దోషాలు చేయడం సహసమే నా వంటి పాపి లేడు కానీ మీ వంటి పాపహారకుడూ లేడు కనుక నన్ను ఉద్ధరించు ఒకవేళ నేను మీ గురించి ఆడిన నిష్ఠూరాలే మీ కాఠిన్యానికి కారణమా దయా సముద్రులైన మీరు అలిగిన బిడ్డను తల్లి బుజ్జగించినట్లు నన్ను బుజ్జగించాలి కానీ నాపై అలిగి అనుగ్రహించుకుంటే నాకు దిక్కెవరు లేకుంటే నేను చేసిన తప్పేమిటో అదైనా నాతో చెప్పవచ్చు కదా ఏమైనా మీరు నా దోషాలను క్షమించి నన్ను దయచూడాలి మీరే నాకు దిక్కు మిమ్మల్నే నేను శరణు పొందుతున్నాను చైతన్యమూర్తివి దయానిధివి అయిన నీ కారుణ్యమేమైంది ప్రభు మృత్యుముఖంలో ఉన్న నన్నెందుకు ఉద్ధరించకుండా ఉన్నావు ఇలా దారి పొడుగునా నామధారకుడు అనేక విధములుగా శ్రీగురుణ్ణి ఆర్తితో ప్రార్థిస్తూ వెళ్ళి చివరకు కిన్నుడై శోష వచ్చి గంధర్వపురం దగ్గర ఒక చెట్టు క్రింద పడుకున్నాడు అతనికి నిద్ర తూగినప్పుడు కలలో కూడా అతడు శ్రీగురుణ్ణే స్మరిస్తున్నాడు ఆవు తన నెడాసి ఆర్తనాదం చేస్తున్న దూడ దగ్గరకు వాత్సల్యంతో పరుగున వచ్చినట్లు భక్తులు పాలిటి కామధేనువైన ఆ పరమేశ్వరుడు అవధూత వేషంలో నామధారకునికి స్వప్నంలో దర్శనమిచ్చాడు ఆయన జడలు విభూతి శర్మము ధరించి ఉన్నాడు నామధారకుడు కలలోనే స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి తన పొడవైన జుట్టుతో వారి పాదాలు తుడిచి వాటితో అభిషేకించి గంధం అలంకరించి పూజించాడు ఆ దర్శనంతో అతని హృదయం శాంతించి అతని మనస్సులో ఆ రూపం స్థిరంగా నిలిచింది అప్పుడు ఆ యోగేశ్వరుడు అతనిని లేవనెత్తి ముఖాన విభూతి పెట్టి తలపై చేయి ఉంచి ఆశీర్వదించారు ఆ వెంటనే అతనికి మెలకువ వచ్చింది అయినా తన తలపై ఆ అవధూత చేయి పెట్టిన అనుభవము అలానే ఉన్నది అతడు ఆశ్చర్యపోయి చుట్టూ చూచాడు అక్కడ మరెవ్వరూ లేరు అప్పుడు అతడు లేచి తనకు స్వప్న దర్శనమిచ్చిన ఆ గురుమూర్తిని స్మరిస్తూ ముందుకు సాగిపోయాడు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీయ నమ